అందరికీ నమస్కారం అండి. సంవత్సరం నిల్వ ఉండే టమాటా పచ్చడి ఈరోజు నేను ఒక 2 కిలోల పచ్చడి అయితే పెడుతున్నాను. 2 కిలోలు టమాటాలు తీసుకున్నాను. అవి ముక్కలు ముక్కలుగా కోసి, అంటే బాగా కడిగి తడి లేకుండా చూసుకోవాలి. తడి లేకుండా కొద్దిగా ఫ్యాన్ గాలికి ఉంచారనుకోండి టమాటాలు బాగా ఆరిపోతాయి. అప్పుడు ముక్కలుగా ఒక్క టమాటాలో 4 ముక్కలు కానీ 6 ముక్కలు కానీ కోసి ఇలా ఉప్పేసి 3 రోజులు గిన్నెలోనే ఉంచుకోవాలి. గిన్నె కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ వేసి అందులో వేసి 3 రోజులు ఉప్పు. 2 కిలోల టమాటాలకు నేను ఒక పావు కిలో ఉప్పు వేసానండి. ఇంకా మనం పచ్చడిలో కూడా అవసరం లేదు. అలా ఉప్పేసి టమాటాలు వేసి బాగా కలిపి 3 రోజుల తర్వాత నేను ఎండకు ముక్కలు తీసి బాగా పిండి ఎండకు ఆరబెట్టాను. అప్పుడు గలగల అంటున్నాయి కదా, అలా ఆరిన తర్వాత అదే రసంలో మన చింతపండు వేసుకోవాలి. చింతపండు నేను 2 కిలోలకు 200 గ్రాములు చింతపండు వేసి అలా ఇలా ఉంచాను. ఈరోజు నేను అంటే మనము పచ్చడి రుబ్బుకునే ముందు ఒక 4 గంటల ముందు ఈ రసంలో చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండులో ఏది నలకలు లేకుండా తడి లేకుండా అలాగే వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడికి కావాల్సింది నేను 2 కిలోలు అన్నా కదా, 200 గ్రాములు అయితే కారం తీసుకున్నాను. సాల్ట్ మనం సరిపోకపోతేనే వేసుకోవాలి, లేదంటే సరిపోతే ముక్కల్లో వేసాం కాబట్టి, ఊరిన ముక్క ఊరబెట్టినప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు 2 టీ స్పూన్లు మెంతులు, పచ్చి మెంతులేనండి. ఆ తర్వాత పసుపు. ఈ కావాల్సిన పదార్థాలు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో మనము చింతపండు నానబెట్టుకున్న టమాటా రసము మిక్సీలో వేసుకుంటూ పచ్చడి అనేది మనం పట్టుకునే పద్ధతి చూపిస్తున్నాను. ఇప్పుడు టమాటా రసంలో చింతపండు నానబెట్టాం కదా, రుబ్బే ముందు ఒక 4 గంటలు నానితే సరిపోతుంది. పసుపు వేసాను, కారం కూడా వేసాను, పట్టించిన కారం ఇది కాబట్టి మనం కొద్దిగా కారం ఎక్కువనే ఉంటుంది. మీకు కారం రుచిని బట్టి వేసుకోండి. నేను 2 కిలోల టమాటాలకు ఒక కప్పు తీసుకున్నాను. సాల్ట్ కూడా నేను కొంచెం పులుపు చూస్తే కొద్దిగా పులుపు అనిపించింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. అలా మీరు కూడా చూసుకొని వేసుకోండి. 2 టీ స్పూన్ల పచ్చి మెంతులే వేస్తున్నాను. ఆ తర్వాత మనము ఇవి అంతా కలిపి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను కదా, అలానే చేసుకోండి. టమాటా 2 సంవత్సరాలైనా కూడా నిల్వ చాలా బాగుంటుంది పచ్చడి. వెల్లుల్లి ఇందులోనే వేసేసుకోవాలి. మీరు కావాలంటే పోపులో కూడా వేసుకోవచ్చు, కానీ ఇందులో మాత్రం నేను చెప్పిన విధంగా ఈ పచ్చడి ఇలాగే పట్టండి. మీకు చెప్పాను కదా, బాగా నిల్వ ఉంటుంది. పచ్చడి అనేది ఎప్పటికీ పాడవదు అనమాట. ఇప్పుడు ఇదంతా ఇవన్నీ వేసింది కలిపి మిక్సీ పట్టానండి. ఇంకా మిక్సీ పట్టడం కూడా మీకు ఎందుకు చూపించాలని నేను మిక్సీ పట్టిన తర్వాత చూపించాను. అన్నీ వేసాను చూడండి. మీరు నేను వేసినవన్నీ కంప్లీట్గా గుర్తుపెట్టుకోండి. ఇంకా రసం అయితే ఉంది, అది కూడా వేసాను. కొద్దిగా ఇవి బాగా గలగల ముక్కలు ఎండిపోయాయి కదా, తడి లేకుండా ఎండిపోవాలి. ఆ తెల్ల తెల్లగా ఉన్నది ఏంటంటే మనం ఉప్పు వేసాం కదా, ఉప్పు వేసి నానబెట్టినందుకు అలా తెల్లగా వస్తాయి. ఇప్పుడు గలగల అంటున్నాయి కదా ఈ ముక్కల్ని, కాసన్ని ముక్కలు మిక్సీలేసి రసంలో వేసి పడుతున్నాను. ఇంకా మిగతా ముక్కలు అనేది నేను అలాగే వేసేస్తాను. అలాగే వేస్తే ముక్క అనేది మనకు అప్పుడప్పుడు అన్నం తినేటప్పుడు ముక్క కనపడితే చాలా, అది తింటే చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. నేను అందుకని ముక్కలు ముక్కలుగా కూడా వేస్తున్నాను. కొద్దిగా అలా వేసాను చూడండి. పచ్చడి అనేది ఇట్లా నైస్గా టేస్టీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండి. టమాటా చట్నీ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా పట్టుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా మనం సంవత్సరం కాదు కదా, 2 సంవత్సరాలైనా పాడవకుండా మనకు చాలా చక్కగా రుచిగా టేస్టీగా ఉంటుంది. అంత పచ్చడంతా ఒకేసారి పోపు పెట్టుకోకుండా అవసరం ఉన్నప్పుడు కాస్తంత కాస్తంత తీసుకొని పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఈ ముక్కలు కూడా నేను ఈ పచ్చట్లో వేసి కలిపేస్తాను. ఇప్పుడు కొన్ని ఒక దోసెడు ముక్కలు పిండి మిక్సీ పట్టి వేసి కలిపాను దీంట్లో. మిగతా అంతా ముక్కల్లో ముక్కలు వేసి ఈ పచ్చడి అనేది కలుపుతాను. కాస్తంత ముందు పక్కకు తీసి పెట్టుకున్నాను. ముక్కలు బాగా ఎండి ఉన్నాయి కదా, కరకరలాడతాయి అని చెప్పి ఉట్టి మిక్సీ పట్టిన పచ్చడి పక్కకు కొద్దిగా పెట్టాను పోపు పెడదామని. ఇప్పుడు మిగతా టమాటా ముక్కలు, ఎండిన ముక్కలు ఇప్పుడు ఈ పచ్చడిలో వేసి బాగా కలిపి మనము జారీలో కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. స్టీల్ దాంట్లో పెడితే ఏమైందంటే ఉప్పు తినేస్తుంది స్టీల్ని. సిల్వర్లో కానీ స్టీల్ కానీ పెట్టుకోవద్దండి. వీలైతే జారు ఉంటే జార్లో పెట్టుకోండి. అంటే గ్లాసు జారు ఉంటుంది కదా, అందులో అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే పచ్చళ్ళ జాడీ ఉంటుంది కదా, ఆ జాడీలో అయినా కూడా పెట్టుకోవచ్చు. లేదా అది లేదు అనుకుంటే ప్లాస్టిక్ దాంట్లో డబ్బాల్లో పెట్టుకోవచ్చు. చూడండి పచ్చడి ముక్కలు ముక్కలుగా కొద్దిగా ఒక 4-5 రోజులు ఉన్నాయనుకోండి, ముక్క అనేది మెత్తబడుతుంది. మన అన్నంలో ఆ ముక్క వేసుకొని నంచుకొని తింటే భలే టేస్ట్ ఉంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ముక్క పచ్చడి భలే రుచిగా ఉంటుంది. నేను ఇలా ప్లాస్టిక్ డబ్బాలో ఎత్తి పెట్టాను. కాస్తంత ఇప్పుడు పోపు పెట్టి చూపిస్తాను. ఇంకా ఈ పచ్చడిని మనం కదపొద్దు, మన అవసరం ఉన్నప్పుడు తీసుకొని పోపు పెట్టుకోవడం. అలా తిన్నా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది.
బాగా గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. 2 కిలోల టమాటాకు చూడండి ఎంత వచ్చిందో. మా 2 కిలోల టమాటాలకు 2 కిలోలు అంటే ఒక హాఫ్ కిలో కొద్దిగా తొక్కలు అవి తీసేస్తుంటాం కదా, బొడిమెలు అంటారు కదా, అవి తీసేస్తాం కదా, ఒక పావు కిలో అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీ కొద్దిగా పచ్చడి అనేది పోపు పెట్టి మీకు చూపించడానికి, మేము తినడానికి చూపిస్తున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర వేసాను. వెల్లుల్లి కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అవసరం లేదు. కరివేపాకు వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపు మనం బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలపాలి. బాగా చల్లారి వేడివేడిగా కలిపామనుకోండి, పచ్చడి అనేది ఉడికిపోయినట్టుగా టేస్ట్ ఉండదన్నమాట. మనం నిలువ పచ్చడి కదా, చాలా రుచిగా ఉంటుంది. చల్లగా అయిన తర్వాతనే పోపు ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నంలో కలపలేదు కానీ పచ్చడి మాత్రము చూస్తే నోరు ఊరిపోతుంది. మంచి కలరు, మంచి మనం ఇంట్లో పట్టుకున్న కారంతో పట్టాను కాబట్టి మనకి ఏ డౌటు ఉండదు, పచ్చడి పాడవుతుందనే ఆలోచనే ఉండదు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా టమాటా పచ్చడి వివరంగా చెప్పాను మీకు, ఈజీగా కూడా పట్టుకోవడానికి వీలుగా కూడా నేను చూపించాను. నేను ఎట్లా చేశానో అలాగా చేయండి. సంవత్సరము 2 సంవత్సరాలు తప్పనిసరిగా పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. అప్పుడప్పుడు పోపు తీసుకొని పోపు పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కాస్తంత వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని ఎంజాయ్ చేయండి. సాంబారు, పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు మనకు ఈ చట్నీలు బాగుంటుంది. ముఖ్యంగా వడ, దోశ, ఇడ్లీలో కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి టమాటా నేను చేసిన విధానము మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నమస్తే అండి.